నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
లక్ష రూపాయల విలువైన వస్తువులు చోరీ. అమెరికాలో చేయకూడని పని చేస్తూ దొరికిపోయిన భారతీయ మహిళ. చివరకు ఏం జరిగిందంటే? దేశం కానీ దేశంలో చేయకూడని పని చేస్తూ దొరికిపోయింది భారత్కు చెందిన ఓ మహిళ. చివరకు పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యింది. తనపై కేసు నమోదు చేయొద్దని, అవసరమైతే డబ్బు ఇస్తానని పోలీసులను ప్రాధేయపడినా లాభం లేకుండా పోయింది. ఈ ఘటన అమెరికాలో జరిగింది. ఓ భారతీయ మహిళ అమెరికాను సందర్శించడానికి వెళ్ళింది. ఈ క్రమంలో ఇల్లినాయిస్ రాష్ట్రంలోని టార్గెట్ స్టోర్ ఆమె చెందిన వెళ్ళింది. అయితే ఆ స్టోర్లో ఏకంగా ఆ మహిళ 7 గంటలు గడిపింది. ఆ తర్వాత పలు వస్తువులు తీసుకుంది. డబ్బులు కట్టకుండా బయటకు వెళ్లేందుకు ప్రయత్నించింది. ఇది గమనించిన సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఆమెను అదుపులోనికి తీసుకున్నారు. దాదాపు 1300 డాలర్ల విలువైన వస్తువులను ఆమె దొంగిలించిందని అధికారులు అనుమానిస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ మహిళ గత 7 గంటలుగా స్టోర్లోనే తిరుగుతుందని, ఆమె వస్తువులను తీసుకుంటూ తన ఫోన్ను తనిఖీ చేస్తూ చివరకు డబ్బులు చెల్లించకుండా వెళ్లడానికి ప్రయత్నించిందని, వెంటనే ఆమెను పట్టుకుని పోలీసులకు సమాచారం ఇచ్చామని సిబ్బంది చెప్పారు. పోలీసులు అదుపులోనికి తీసుకున్నాక అవసరమైతే డబ్బు చెల్లిస్తానని, అరెస్టు చేయొద్దని మహిళ ప్రాధేయపడింది. భారత్లోనూ ఇలానే వస్తువులు దొంగిలించడానికి పర్మిషన్ ఉందా, డబ్బులిస్తే వదిలేస్తారా అంటూ మహిళా పోలీసులు ఆఫీసర్ ఆమెను ప్రశ్నించింది. పోలీసులు ఆమెపై ఇంకా కేసు నమోదు చేయలేదు. అదుపులోనికి తీసుకుని ఆరోపణలపై విచారణ చేస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు రకరకాలుగా కామెంట్.